ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్రజాభిరీ న్యూస్ ఛానల్ రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే చేవెళ్ళ నియోజకవర్గం సరే ఏ నియోజకవర్గం అయినా సరే డేటు ప్లేసు టైము మూడు ఇష్టం ఏ ఊరికంటే ఊరి కోదాం నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఏ ఊరికన్నా పోదాం ఒక్క ఊర్లైనా కింద రైతులు రుణమాఫీ అయిందని వంద శాతం కింద రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులం రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా వచ్చేటప్పుడు ఎవరోలు ఏం మాట్లాడుతున్నారో చూద్దామని ఆయనతో పేపర్ తీసిన పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసిన ఏంటిదా జోక్ ఎరికేనా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయండి ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇలా పత్రికల రాసింది తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం ఇండ్రని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు ఆరు గ్యారెంటీలు అమలు చేసిన రుణమాఫీ మొత్తం చేసినా మొత్తం తెలంగాణను ఉద్ధరించినా వంద రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా అదే తరీఖన ఢిల్లీలో కూడా చేస్తా మీరు నా మాట నమ్ముండ్రి తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా మీరు జవాబు చెప్పాలి అమ్మ అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా చేయిస్తాడా చేయించడా చేయిస్తాడా చేయించాడు కూట్ల రాయి తీయోడు ఏట్ల రాయి తీస్తాడా తెలంగాణను ఉద్ధరించినోడట ఢిల్లీలో ఉద్ధరిస్తాడా పోయి అబద్దాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటోడు ఆరు గ్యారెంటీలు అమలు చేసేసిందట అయిపోయిందట